ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్న గ్రంథము నుండి కొంత భాగం తెలుసుకుందాం. బృందావనములోని సత్యసాయి కళాశాలలో బోధించే అమెరికా దేశీయుడొకరు స్వామితో అనంతపురమునకు కారులో వెళ్తుండగా ఇట్లా అంటారు. స్వామి, పాఠము చెప్పడము పూర్తి చేసి తరగతి గదిని విడిచి వెళ్లే ముందు నా కర్తవ్యమును నేను సరిగా నిర్వర్తించలేదేమో అనేటువంటి అసంతృప్తి ఉంటున్నది. అప్పుడు సాయి సాయి అంటున్నారు, భగవంతుని పిలుపుతో కర్తవ్యము తన శక్తిని బరువును కోల్పోతుంది. భగవంతుడే జీవన పరమావధి. అతని సమక్షములో కర్తవ్యము తన ఉనికిని కోల్పోతుంది. నేను ఇక్కడ లేకుండా పర్యటనలో ఉన్నప్పుడు కర్తవ్యము పూర్తి ప్రాముఖ్యమును సంతరించుకుంటుంది. ఎందుకంటే కర్తవ్యమే భగవంతుడు కాబట్టి. హిస్లాబ్. స్వామికి భౌతికంగా దూరముగా అమెరికాలో ఉన్నప్పుడు స్వామి ఉనికిని మల్లెల పరిమళము ద్వారా తెలుసుకోగలిగితేని సూక్ష్మ శరీరము యొక్క ఇంద్రియముల ద్వారా ఈ పరిమళమును ఆఘ్రాణించడం జరిగిందని ఒకరు అన్నారు. అది నిజమేనా? సాయి, కాదు. ఇంద్రియములు భౌతిక దేహములు చెందినవి. సూక్ష్మదేహములో ఇంద్రియములు లేవు. ఆ పరిమళము భౌతిక దేహేంద్రియముల ద్వారా తెలుసుకోబడినది. సాయిరామ్.